మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ శ్రీ బాలాజీ టిఫిన్స్ అండ్ క్యాటరర్స్, road number 2, Hemanagar వారి తరపున శ్రీ రావి జయధీర్ రాజశేఖర్ కాలనీకి 1,50,000 రూపాయలు వీధి సూచికలు ఏర్పాటు చేయుటకు విరాళంగా ఇచ్చారు. రాజశేఖర్ కాలనీ అభివృద్ధికి విరాళంగా సహాయం అందించి సహకరిస్తున్నందుకు రాజశేఖర్ గారిని కాలనీ అసోసియేషన్ వారు శ్రీ రావి జయధీర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు కాలనీ సభ్యులు సన్మానం చేయటం జరిగింది. ఈ సమావేశంలో మీడియాతో మాట్లాడుతూ భావోద్వేగపూరితమైన అనుభవంగా మిగిలిపోయిందని, నేను నా చిన్న సేవగా వీధి సైన్ బోర్డులను అందజేయగా ఆ కాలనీ వాసులు నాకు చూపించిన గౌరవం, ఆదరణ, ప్రేమ అనిర్వచనీయమైనదని తెలిపారు.
దానికి నాకు మన మున్సిపల్ కమిషనర్ చేతుల మీదుగా 2018లో స్వచ్ఛ సర్వేక్షణ సర్టిఫికేట్ పొందడం జరిగింది. అలాగే 2022లో కూడా మేము మరొకసారి స్వచ్ఛ భారత్ ద్వారా మేము మున్సిపల్ కమిషనర్ ద్వారా సర్టిఫికేట్ పొందడం జరిగింది. ఈ విధంగా మేము సర్వీస్ చేసుకుంటూ వెళ్తున్నాము. అలాగే మన కాలనీ తరఫున ఎవరికైనా మా అంటే మా క్యాటరింగ్ ఫీల్డ్ కాబట్టి ఎవరికైనా క్యాటరింగ్ అవసరమైనా కానీ మంచి రీజనబుల్ రేట్స్లో మంచి హైజెనిక్ ఫుడ్ అందించడానికి మేము ఎప్పుడు ముందుంటాము. అలాగే ఇంకా మీ కాలనీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఏదైనా మా సహాయం కావాలంటే అది మాతో అయినంత వరకు, ఆ భగవంతుడు మాకు ఇచ్చినంత వరకు మేము చేయడానికి ముందుంటాము. దానికి ఈరోజు మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అంకుల్ మన కాలనీ వాళ్ళు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారని మన కమిట్మెంట్ కూడా ఇచ్చారు. ఇన్ కేసు ఎవరి దగ్గర ఏమైనా అకేషన్ కావాలన్నా, అకేషన్కి ఏమైనా క్యాటరింగ్ కావాలన్నా కూడా మన కాలనీ పేరు రాజశేఖర్ కాలనీ అని చెప్తే మనకి స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది. అది ఇంతకుముందు అనౌన్స్ చేశాను అంకుల్ కూడా. నేను ఆల్రెడీ గ్రూప్లో కమ్యూనికేట్ చేశాను నేను అది. సో ఇన్ కేసు ఎవరికైనా కావాలన్నా మన కాలనీ పేరు చెప్పాను, లేకుంటే బ్రహ్మ అంకుల్ పేరు చెప్పినా కూడా వాళ్ళు మీకు డిస్కౌంట్ అనేది ఇస్తారు.